Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి special and tasty snacks recipe వచ్చేసి Khajoor sweet snacks recipe ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను చెప్పే ట్రిప్స్ని ఫాలో అయ్యారంటే చాలా చక్కగా వస్తాయి ఫ్రెండ్స్. ఒకే కప్తో మెజర్మెంట్ చేసుకున్నామంటే ఇంకా చాలా బాగా వచ్చేసాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ గోధుమ పిండిని యాడ్ చేసేసుకొని దీంట్లోకి హాఫ్ కప్ మనం బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ నువ్వులను యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ సోంపుని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లోకి యాడ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ నేను 1 కప్ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. ఏ కప్తో మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో అన్ని క్వాంటిటీ సేమ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ కప్ నేనైతే కొబ్బరి పొడిని కూడా యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ని యాడ్ చేశానండి. స్వీట్లో కొంచెం సాల్ట్ వేస్తే చాలా బాగా వస్తుంది కదా, అందుకే కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి వేడి చేసిన ఆయిల్ని కానీ నూనెని కానీ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. యాడ్ చేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని కలుపుకోవాలండి. అంతా ఒకేసారి కలిపితే మనకు మెల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీన్ని రౌండ్గానైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను మాత్రం ఇలా పొడవుగా కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాతకి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం వీటిని దాంట్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ తింటే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కినాక మనం దీంట్లో యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని అటు ఇటు టోన్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ టీ టైంలోనైతే స్నాక్స్గా తింటే మాత్రం చాలా బాగుంటుందండి. అలా కాకపోయినా కానీ మీరు లాంగ్ జర్నీ చేసినప్పుడు తినడానికి అయితే చాలా బాగుంటున్నాయి. ఇవి మాత్రం మనకి 1 మంత్ స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. అదేవిధంగా మనకి మీద నుంచి కూడా చక్కెర అనేది చాలా మంచిగా కనిపిస్తుంది కదా. ఇలా చక్కెర కనిపించడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా చాలా ఇష్టపడి తింటారు కదా. చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, అదేవిధంగా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఇదే కొలతలతో ఫాలో అయ్యారంటే చాలా చక్కగా వస్తాయి friends. Thank you for watching video. Please like, share, comments friends.